ఎన్ని ఎకరాలు అండి సింగల్ పట్టి పెట్టి?
5 ఎకరాలు.
5 ఎకరాలు. కాయ కానీ క్వాలిటీ కానీ ఎట్లా వచ్చింది మీకు?
అన్నీ మాకైతే అనుకూలించాయి అంత. కాయ మంచిగా ఉంది, అంత అనుకూలం.
ఇప్పుడు దాదాపు ఇంకా చెట్టు మీద ఉందా కాయ?
ఉంది ఉంది ఇంకా.
కాయ కలర్ కానీ సైజు కానీ ఎలా ఉందండి?
కలర్ కానీ సైజు కానీ.
ఒకసారి చూపించండి కలర్ కానీ. వాయు యంత్ర ఒక 5-6 సార్లు కొట్టాడండి ఫార్మరు. చూడండి, తాలు శాతం చాలా తక్కువ. ఈ మండే అనేది మనది ఇది 2 ఎకరాల మండే. దాదాపు ఎన్ని క్వింటాలు అవుతుంది ఇది?
25 క్వింటాలు దాకా.
25 అవుతుందా? ఇప్పుడు లాస్ట్ ఇయర్కు ఇప్పటికీ నీకు తాలు శాతం ఎట్లా అనిపిస్తుంది మన మందులు వాడడం వల్ల?
పోయినసారి తగ్గి పోయినసారి కూడా వాడినాం మేము మందులు ఇవి. ఈసారి కూడా మంది పోయినసారి కన్నా ఈసారి ఇంకా తక్కువ ఉంది.
తక్కువ ఉంది తాలు శాతం. చూడండి, అది 30 క్వింటాలు అవుతుందండి మండే. తాలు అనేది ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు అవుతుంది అంతే.
ఏ కాదు, 2 క్వింటాలు కాదు.
2 క్వింటాలు కూడా కాదండి, క్వింటాన్నర దాకా అవుతుంది తాలు. ఇంకా ఏరేది కూడా ఉంది అంటున్నాను ఫార్మరు. మన వాయు యంత్ర ఒక 6-7 సార్లు యూజ్ చేయడం జరిగింది. ఫర్దర్ మళ్ళీ అతని చేను దగ్గరికి వెళ్దాం.
నా పేరు రవీందర్రావు అండి. ములుగు జిల్లా, ములుగు మండల్, కొత్తూరు గ్రామం. నేను 5 ఎకరాలు సింగల్ పట్టు పెట్టాను. చిన్నప్పటికాంచి వాయంత్ర వాటికి సంబంధించిన ఈ కంపెనీ మీ ఈ మందులే వైకేష్ అదే సరే అవి 6-7 సార్లు కొట్టాము.
వాయు యంత్ర, వైకే స్టారు, ఆరోగ్య. ఓకే,
60-70 లీటర్లు కొట్టాము. మాకు మంచిగా అనుకూలించింది. ఈ సింగల్ పట్టి అనేది దీనికి ఈ మందుకు సూట్ అయింది. ఇప్పుడు మేము కాయ దశ నుంచి పండు వరకు, పండు నుంచి వరకు వరకు కూడా ఏం తేడా లేకుండా వచ్చింది. సైజు కూడా ఉంది. దీనివల్ల
ఓకేనండి. చూడండి సైజ్ చూడండి, కలర్ చూడండి. ఇగో వరుగు సింగల్ పట్టి మొత్తం. ఎన్ని ఎకరాలు వేసారండి దాదాపు?
5.5 ఎకరాలండి.
5.5 ఎకరాల. సైజు కానీ కలర్ కానీ ఎట్లుందండి? ప్రజెంట్ ఏరుతున్నారా అండి కూలోళ్ళు?
ఏరుతుందండి.
ఇప్పుడు దీంట్లో వచ్చే ఇప్పుడు మనకు దిగుబడి అనేది ఎట్లా వస్తుందండి ఎకరానికి ఇది?
ఎకరానికి అనేది 15 చొప్పున వస్తుందండి.
ఓకే,
15 సరే, ఎక్కువ వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ పెరగవచ్చు తగ్గవచ్చు, కానీ
ఎకరానికి 15 క్వింటాలు వస్తాయి.
ఆ రేంజ్ అయితే నిలబడుతుంది.
ఇప్పుడు మన ఇంటికాడ చూసినామండి ఎన్ని క్వింటాలు అవుతుందండి?
25 క్వింటాలు అవుతాయి.
ఆహా, అది ఎన్ని ఎకరాలు? అది 2 ఎకరాలు.
2 ఎకరాలు అది.
అది చేనులు ఉందండి.
అంటే ఇంకా చేనులో ఉంది, ఇంకా ఆ చేను అవతల చేనులో ఉంది ఇంకా. ఇంకా మధ్యలో బాగుంది. అవతల సైడ్ మళ్ళీ ముందు సైడు.
ఓకే, ఇప్పుడు మీరు రైతు సోదరులకు ఏం చెప్తారా అండి నెక్స్ట్ ఇయర్కు?
మేము ఇదే చెప్తామండి, ఏమున్నది
సింగల్ పట్టుకి వాయంత్ర వాడవచ్చా?
సింగిల్ పట్టేని కాదండి, మేము తేజాలకు కూడా వాడినాం పోయినసారి.
ఓకే
తేజాల అన్ని మేము ఆడ త్రిపుర అని కూడా ఉంది.
ఓకే,
అన్నీ మేము ఒక చేనుకి ఇది, ఒక చేనుకి అది కొట్టాం. ఇక అన్ని చేనులకు ఒకటే మందు కొట్టుకుంటూ పోతాం. ఇది దీనికి లిమిట్ అనేది ఏముండదు మా కొట్టుడు.
ఓకేనండి. ఇప్పుడు మన మార్కెట్లో ఏ ధర ఉందండి సింగల్ పట్టి?
అంటే పోయినసారి 62,000, 64, 62,000కు అమ్మిన అంతకుముందు పోయిన సంవత్సరం. పోయిన సంవత్సరం 40,000కు అమ్మిన. ఈ సంవత్సరం 30,000 అంటారు. ఇంకా మన కాయ ఇంకా మార్కెట్కి పోలే. మన కాయ మార్కెట్, మా దోస్తు కూడా అంటాడు, మా మీ కాయ లెక్క మార్కెట్ లేదు అని చెప్పిండు ఆల్రెడీ.
వాయంత్ర వాడడం వల్ల కాయ క్వాలిటీ కానీ సైజు కానీ బాగా వచ్చింది.
అదే ఈ కాయ లెక్క ఈ కాయ ముఖ లెక్క మార్కెట్కి ఇంకా రాలేదు ఇది. మీరు పోతే తెలుస్తుంది దీని రేట్ అని చెప్పిండు.
ఓకేనండి, ఓకే, thank you అండి.